సాధారణంగా ఏ ప్రభుత్వ శాఖలోనైనా ఏ పైనైనా జరగాలి అంటే అది ఏ ప్రభుత్వం ఉండనివ్వండి, ఏ పార్టీ ఉండనివ్వండి, ఏ ముఖ్యమంత్రి ఉండనివ్వండి, కింది స్థాయిలో అయితే లంచం లేకుండా అయితే పని జరగదు. ఇది చాలా మందికి తెలుసు. విఆర్ఓ స్థాయి దగ్గర నుంచి ఇంకా ఓపెన్ గా మాట్లాడుకుంటే, ఇంకా సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులు అయితే ఇప్పుడు తాజాగా ఏదో ఒకేసారి 12 ఆఫీసుల మీద సోదాలు చేశారు, తనిఖీలు చేశారని. 12 కాదు, మొత్తం 175 నియోజకవర్గాల్లో ఉన్న అన్ని రిజిస్ట్రేషన్ శాఖ ఆఫీసుల్లో ఒకేసారి దాడులు జరిగినా సరే ఇలాంటివి బయటికి వెళ్తాయి. ఎందుకంటే ఇలాంటివి బయటపడతాయి. ఎందుకంటే అసలు నిజంగా ఏం జరుగుతోంది అనేది వాస్తవం వెనక జరిగే అవినీతిని కనుక ఓపెన్ గా మాట్లాడుకుంటే అసలు కరప్షన్ లేనిదే ఉండదు. ఇది ప్రతి సామాన్యుడు ఒప్పుకుంటాడు. కాకపోతే ఎవరికి వాడు వాడి పని జరగాలంటే లంచం ఇచ్చేసుకుంటాడు, తప్పదు, బయటికి చెప్పరు. ఇప్పుడు కానీ ఇప్పటికిప్పుడు సడన్ గా ఇది ఎందుకు బయటికి తీసుకొచ్చారు? మొన్న మా ఎక్సైజ్ శాఖే పట్టుకుంది నకిలీ మద్యాన్ని, అది మా ఎక్సైజ్ శాఖ అన్నారు కాబట్టి ఇప్పుడు మా రిజిస్ట్రేషన్ శాఖ అవినీతి చేస్తుంది, మా రిజిస్ట్రేషన్ శాఖే లంచాలు తీసుకుంటుంది అని ఒప్పుకుంటారా? లేదంటే దీని వెనక ఇంకేమన్నా అసలు వ్యూహం, అసలు కుట్ర కోణం, లేదంటే రాజకీయ కోణం ఏదైనా ఉందా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఓపెన్ గా అంటే మిగిలిన శాఖల గురించి మాట్లాడుకునే కంటే ఇక్కడ రిజిస్ట్రేషన్ శాఖ, రిజిస్ట్రార్, సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో ఏం జరుగుద్ది అనేది ఓపెన్ గా అందరికీ తెలిసిన విషయమే. సాధారణంగా ఇది రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ముందే అక్కడ రైటర్ మొత్తం చెప్పేస్తాడు, మీ ప్రాపర్టీకి ఇన్ని లక్షలు అవుతుంది ఖర్చు అంటే ఇంకా అందులోనే అన్నీ ఉంటాయి పర్సెంటే, కాకపోతే అది విడివిడిగా చెప్పరు అంతే. ఇది ఒక రకంగా బహిరంగంగా అఫీషియల్ గా జరిగే అన్అఫీషియల్ కరప్షన్ అని అనాలేమో. కానీ ఇప్పుడు దాని మీద దృష్టి పెట్టడం అంటే నిజంగా అరికడతారా ఇది, లేదంటే ఏదో 4 రోజులు చర్యలు హడావుడైనా, ఎలా చూడాలి?
నిన్న పొద్దున్న నేను చూసినప్పుడు 120 సెంటర్లు అంటే ప్రభుత్వం ఇనిషియేటివ్ తీసుకుందేమో అనుకున్నా. 120 సెంటర్లు కాదు, చివరిన 0 ఎగిరిపోయింది. 12 అంటే మేబీ ప్రభుత్వంది కాదు ఇది, ఏసీబీలో ఉన్నటువంటి ఉన్నతాధికారులు ఎవరు ప్లాన్ చేసి ఉంటారు.
12.
దాన్ని బట్టి ఇదేదో పెద్ద కరప్షన్ మొత్తాన్ని కంట్రోల్ చేయడం కాదు, పట్టుకుంటారు, కేసులు అరెస్ట్ చేస్తారు. ఆ తర్వాత దానికి అయ్యేటటువంటి డబ్బులు ఏదైతే అవుతాయో అవి సంపాదించుకోవడానికి మళ్ళీ కరప్షన్ చేస్తూనే ఉంటారు. ఇక్కడ కమిట్మెంట్ అనేది గవర్నమెంట్ దగ్గర ఉండాలి ఎప్పుడైనా సరే.
అంతే.
ఎలాగ పరిష్కారం లేదా దీనికి? ఖచ్చితంగా ఉంది. బాబు గారు తను చేసిన డిపార్ట్మెంట్లో ఆయనకి ఫీడ్బ్యాక్ ఎవడిచ్చేవాడు ఉన్నాడో లేదో నాకైతే తెలవదు. సింపుల్ లాజిక్ ఏంటంటే, ఇదివరకు రవాణా శాఖ, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్, ఈ రెండు మస్ట్ కరప్షన్ కాన్సెప్ట్ అనమాట. ఎందుకని రవాణా శాఖలో మనం బండి కొనుక్కున్నామంటే రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి వెళ్ళాలా, గంటల తరబడి రోజుల తరబడి కూడా బారులు తీరాల్సి వచ్చేది.
అవును. అవును.
అక్కడ బ్రోకర్ని పట్టుకుంటే పని అయిపోతుంది. ఈవెన్ క్యూ లైన్లో నుంచున్నా మనం ఇంత లంచం ఇవ్వాల్సిందే.
అవును.
దానికి ఏం పరిష్కారం కనుక్కున్నారు?
షాపుల్లోనే ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. షాపుల్లో మనం ఎవరికి లంచం ఇవ్వట్లేదుగా, షాపోడే పెట్టుకుంటున్నాడు స్టాఫ్ని.
అవును.
అక్కడైతే ఎవరికి లంచం ఇవ్వట్లేదు, మన ఇంటికి కార్డు వచ్చేస్తుంది కదా సింపుల్గా.
అంతే. అవును. అవును.
అట్లా ఎందుకు పెట్టకూడదు రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో కూడా? ఇప్పుడు వాళ్ళు ఎవరు బిల్డర్లు చేస్తున్నారు. ఇప్పుడు రిజిస్ట్రేషన్లో ఒకే బండి నలుగురికి రిజిస్టర్ చేయడు కదా, స్థలమైన అంతే కదా.
అవును.
ఇప్పుడు దీంట్లో కరప్షన్ కంట్రోల్ అవ్వాలన్నా ఒక స్ట్రీమ్ లైన్ సిస్టమ్ పెట్టేసేసి సో అండ్ సో సర్వే నెంబర్లో వాడు వెంచరేసాడు. ఆ వెంచరేసినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారే ఆన్లైన్లో రిజిస్టర్ చేయమనండి. అప్రూవల్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో పెట్టండి, అది కూడా ఇమ్మీడియట్గా అయ్యేటట్టు ఉండాలి, ఆటోమేటిక్, ఏం లోపల. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక బిల్డరు 1000 గజాలు ల్యాండ్ తీసుకున్నాడండి. 1000 గజాల్లో 10 ఇళ్ళు కడతాడు, 100 100 చొప్పున, 100 గజాలు చొప్పున ఇటు ఒక 5 ఇటు ఒక 5, లేదా ఒకటే పొడుగున 10, ఒకటో నెంబర్ ఇల్లు, రెండో నెంబర్ ఇల్లు, మూడో నెంబర్ ఇల్లు.
అవును. అవును.
ఈ సో అండ్ సో 1000వ సర్వే నెంబరు 1000/1 లేకపోతే 1000/2 అని వాడే రిజిస్ట్రేషన్ ఆన్లైన్లో పెట్టేసేస్తే, ఇప్పుడు అది కూడా రిజిస్ట్రేషన్ అంతే కదా, ఆర్టీఏ ఆఫీస్ వాళ్ళు వాళ్ళే పంపిస్తున్నారు కార్డు మనకి.
వాళ్ళు పంపించేస్తారు.
అట్లా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో కూడా చేయొచ్చు కదా శుభ్రంగా, డాక్యుమెంట్ మన చేతికి వచ్చేటట్టు.
కాకపోతే ఇక్కడ ఇవి డబుల్ రిజిస్ట్రేషన్లు, దొంగ రిజిస్ట్రేషన్లు ఇవి ఎక్కువ ఉంటాయి కదా సార్. ఈ భూములు, ఈ స్థలాలు అంటే వాహనాల మీద అది కొంచెం కష్టమేగా.
ఏం అవి కూడా జరగవా?
మన బండి మన చేతిలో ఉంటది.
నెంబర్ వేరే నెంబర్, అదే ఇక్కడ నేను అనేది అదే, అప్పుడు పోతుంది కదా, సింగిల్ నెంబరే వస్తుంది కదా, అప్పుడు డబ్బులు కుదరదుగా రిజిస్ట్రేషన్ చేయడానికి. అప్రూవల్ చేయాలంటే ఇప్పుడు మీరు ఒకటే నెంబర్ దాంట్లో ఉంటే ఎవరి పేరు మీద ఉందో అక్కడ కనబడుతుంటుంది, ఇక్కడ కూడా కనబడిపోద్దిగా అక్కడ.
అవును. అవును.
అక్కడ దాంట్లో రిజిస్ట్రేషన్ ఇంకోటి చేయడానికి కుదరదు కదా, ఇప్పుడు కుదురుతోంది, ఆన్లైన్ సిస్టంలో లేకపోవడం వల్ల కుదురుతోంది.
అవును. ఎందుకంటే నకిలీ డాక్యుమెంట్లు, నకిలీ లింక్ డాక్యుమెంట్లు కూడా సృష్టించేసి మన డాక్యుమెంట్ మన దగ్గరే ఉంటది, స్థలం వాడి పేరు మీదకి వెళ్ళిపోయి మనం వెళ్ళి చూస్తే అక్కడ బిల్డింగ్ కట్టేసుకుంటున్నాడు ఒక 10 ఏళ్ళు మనం ఆగితే.
అదే ఉంటే కుదరదు కదా. అది అది దాన్ని పరిష్కరించాలంటే నేను అనేది అదే.
అలాంటి ఎలాగా?
ఇప్పుడు ప్రతిదానికి నెంబర్ ఇచ్చేసారండి, నెంబర్ ఇచ్చాక వాడు దాంట్లో ఎట్ట మారుస్తాడు?
యూనిక్ కోడ్ ఇవ్వాలి.
అంతే, క్లియర్ కదా. అది కేంద్ర ప్రభుత్వం పెట్టిందే అందుకు.
అవును.
కేంద్ర ప్రభుత్వం అప్పుడు రీసర్వే అన్నదే అందుకు. దాన్ని అప్పుడు ఏదో జగనన్న భూ సురక్ష హక్కు ఏదో పేరు పెట్టాడు, అది తీసి పడేయండి. పర్మనెంట్ అందరికీ ఇంటి నెంబర్లు స్థలం నెంబర్లు కేటాయించేయండి, అది రిజిస్టర్ చేసి పడేయండి. ఎవడన్నా ఇంకోటి చేస్తానంటే తాట తీయచ్చు. ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే ఈ మధ్య కాలంలో ఈ రాజకీయ నాయకులు ఇదివరకు రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ మీద పడేవాళ్ళు కాదు, వాళ్ళ మీద ఆశించేవాళ్ళు కాదు, ఈ రవాణా శాఖ రిజిస్ట్రేషన్ శాఖ జోలికి పోయేవాళ్ళు కాదు.
అవును. అవును.
వాళ్ళు ఫిక్స్డ్ కరప్షన్, అక్కడ ఒక 1% ఇక్కడ 2%. రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఇదే వాహనాల రిజిస్ట్రేషన్ అయితే ఇదివరకు వాహనానికి ఎంత, 2 వీలర్ అయితే ఎంత, 4 వీలర్ అయితే ఎంత అనేది ఉండేది.
ఇప్పుడు కూడా తెలంగాణలో నడుస్తుంది, ఆంధ్రాలో లేదు ఇప్పుడు అది.
హ్మ్. హ్మ్.
డ్రైవింగ్ లైసెన్స్ వీటెట్లో వస్తుంది అంతవరకే.
హ్మ్.
అదే దీంట్లో కూడా, దీంట్లో ఏంటి ప్యూర్లీ బ్రోకరే.
హ్మ్.
మనం వాడికి వెళ్ళాక బయట బ్రోకర్లు ఉంటారు, వాళ్ళని ఎవరినైనా పట్టుకుంటే వాళ్ళు తగ్గ డాక్యుమెంట్ రైటర్లు మేబీ ఆ పేరు వాళ్ళది, వాళ్ళే మొత్తం కథ అంతా నడిపించేస్తారు.
హ్మ్. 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 అవును.
మనం జస్ట్ వెళ్ళి సంతకం ఏలు ముద్ర వేసేస్తే అయిపోయా కథం, ఫోటో దిగటం, ఇంతే కదా నడుస్తున్నది.
హ్మ్. హ్మ్. అవును. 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 అవును.
ఆ వ్యవస్థకు కారణం ఏంటి అంటే ఒకటి మనకు తెలియకపోవడం, రెండవది అక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం వాళ్ళ దగ్గరికి పొమ్మంటాం.
అవును. హ్మ్.
మనం డైరెక్ట్గా లంచం ఇవ్వం ఎక్కడా కూడా.
హ్మ్.
ఇక్కడ మనం ఇచ్చేది డాక్యుమెంట్ రైటర్.
అవును.
డాక్యుమెంట్ రైటర్ దీనికి ఎంత, అదేదో ఒకదానికి 2% అనుకుంటా, 2%లో 1% ఏమో స్టాఫ్ తీసుకుంటారట, 1% పైన వాళ్ళు తీసుకుంటారు.
హ్మ్. మొత్తం. హ్మ్. 2%, 3% కూడా ఉంటది. హ్మ్. అవును. వన్ అవును. అవును.
మళ్ళీ డాక్యుమెంట్ రైటర్ వాటి డాక్యుమెంట్ రైటర్కి వెళ్తుంది.
మళ్ళీ సెపరేట్ అది. హ్మ్. అదే మొత్తం నడుస్తది.
ఇది వేలు లక్షల్లోనే నడుస్తుంది వీటిట్లో.
గంపగుత్తుగా చెప్పేస్తాడు. చలానాకి ఎంత అవుతది, దీనికి మొత్తం ఇంత అవుతదని చెప్తాడు.
అంతే.
ఏంటనేది కూడా వివరం ఏమి ఉండదు అక్కడ. అందరూ అడగరు కూడా వివరాలు.
అది అడిగితే కూడా చెప్పరాడు ఎవడు కూడా అక్కడ.
సరే ఎంత అవుద్ది అనుకుంటారు. చెప్పరు. అంటే అది ఇవాళ కొత్తగా అయితే నాకు తెలిసి కొత్తగా ఏం జరగట్లేదు సార్. అది ఎప్పటి నుంచో ఏళ్ల తరబడి జరుగుతానే ఉంది.
ఏం లేదు, అది రెగ్యులర్. ఇప్పుడు మనకు ఒక చిత్తశుద్ధి ఉండాలండి. సచివాలయ వ్యవస్థ వచ్చాక కరప్షన్ ఎక్కడ ఉంది? ఇప్పుడు ఇదివరకు మున్సిపాలిటీ ఆఫీస్కి పోతే బర్త్ సర్టిఫికేట్కి ఎంత, డెత్ సర్టిఫికేట్కి ఎంత, ఇవన్నీ ఉండేవి కదా.
హ్మ్.
సచివాలయ వ్యవస్థ వచ్చాక అది ఉందా? వాలంటీర్ ఇంటికి తీసుకొచ్చి కాగితం ఇచ్చాడు కదా,
అప్పుడేదో సచివాలయ వ్యవస్థ దగ్గర సచివాలయాల్లో కూడా రిజిస్ట్రేషన్లు పెడతామని ఏదో అన్నారు. ఏదో స్టార్ట్ చేశారు కూడా అప్పుడు jagan హయాంలో.
పెట్టారు కూడా. పెట్టిన దాన్ని మళ్ళీ వీళ్ళు తీసేశారు.
హ్మ్. అవును.
పెట్టిన దాన్ని వీళ్ళు తీసేశారు, మళ్ళీ ప్రయోగాత్మకంగా పెట్టారు.
హ్మ్.
అది విస్తరిస్తూ ఉన్న దశలో వీళ్ళు తీసేశారు మళ్ళీ.
హ్మ్. హ్మ్.
ఆ సచివాలయాల దగ్గర కొంచెం డబ్బులు తక్కువ తిన్నారు.
హ్మ్. అవును. అవును. అదే అంతే. హ్మ్.
అది వ్యవస్థ ఎప్పటికప్పుడు ఒకటి మనం ఉద్యోగ వ్యవస్థలో ఫస్ట్లో ఎట్లా ఉంటుందంటే పోలీస్ కానీ వీళ్ళు కానీ చాలా నిజాయితీగా చేయాలని వెళ్తారు ఫీల్డ్లోకి.
అవును.
పైయోడు తింటున్నప్పుడు ఈ బ్రోకర్లే చెప్తుంటారు, వాడు తింటున్నా నీకు ఎందుకయ్యా, నువ్వేమన్నా ఆపగలుగుతావా అంటుంటాడు.
హ్మ్. అది. అంతే కదా! హ్మ్.
4 రోజులు పోయేటప్పటికి ఇంట్లో ఖర్చులు గుర్తుకొచ్చినప్పుడు కానీ వాళ్ళే తింటున్నప్పుడు మనమేముందిలే అని బిగిన్ చేస్తాడు.
హ్మ్.
అట్లట్ట అలవాటు పడిపోయి ఇక ఎక్కువ సంపాదన లేకపోతే కష్టం.
అది పెద్ద హ్మ్.
ఇప్పుడు ఇవాళ ఏసీబీ రైడ్ జరిగింది, వీళ్ళు కొన్ని రోజులు సస్పెండ్ అవుతారు లేదా అరెస్ట్ అవుతారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత బెయిల్ మీద బయటకు వస్తారు, మళ్ళీ ఒక 6 నెలల తర్వాత ఉద్యోగంలోకి వచ్చేస్తారు. దానికి లంచం ఇవ్వాలి, మళ్ళీ రీఇనిషియేట్ అవ్వడానికి లంచం ఇవ్వాలి, ఆ లంచాలకి మళ్ళీ సంపాదించాలి.
మళ్ళీ అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది చర్విత చరణం జరుగుతూనే ఉంది దశాబ్దాలుగా. దీనికి పరిష్కారం ఏంటి?
హ్మ్.
ఆ సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ పెట్టడం, రెండవది డైరెక్ట్గా లేకపోతే ఈ వాహనాల రిజిస్ట్రేషన్ పెట్టినట్టు ఆఫీసుల్లో పెట్టేసేటట్టు ఆన్లైన్.
హ్మ్. ఆన్‌లైన్. హ్మ్. హ్మ్.
ఇవి రెండు జరిగినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. ఇది లేనప్పుడు ఏదో ఎవడు అసలు ఫీల్ అవ్వట్లేదు. ఇది విశేషం ఏంటంటే ఏసీబీ రైడ్స్ అంటే అసలు ఏం కొట్టారా ఇవన్నీ ఇదివరకు అనుకునేవాళ్ళు. అవినీతి నిరోధక శాఖ ఇరగదీస్తున్నారా, పట్టుకుంటున్నారా, భలే చేస్తున్నారా అన్నటువంటిది. ఇప్పుడు ప్రభుత్వాలు అదేదో చేస్తున్నట్టు ఎవడు ఫీల్ అవ్వట్లా.
అవును.
ఉద్యోగులు కాస్త ఇంకా నిట్టూరుతున్నారా, ఇప్పుడు ఆడికి ఎంత ఖర్చు అవుద్దో పాపం అన్నట్టు. అంతే తప్పించి ప్రజల పట్ల ఎవడు పాపం అని ఫీల్ అవ్వట్లేదు. అది సమస్య.
కానీ ఒక్కటిసారి ఇప్పుడు నిన్న జరిగిన ఈ దాడుల్లో అంటే కొన్ని రిజిస్ట్రార్, సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులకి ఉన్నత స్థాయి అధికారుల నుంచి అయ్యే టార్గెట్లు ఇచ్చారు. దాదాపు 16 జిల్లాల్లో 34 ఆఫీసు, అందులో ఈ కూడా కొన్ని ఉన్నాయి. ఈ టార్గెట్లు కంప్లీట్ చేయడానికి కూడా వీళ్ళు లంచాలు తీసుకుంటున్నారా? ఇది అంటే ఉన్నతాధికారుల స్థాయి నుంచి, అంటే ప్రభుత్వానికి తెలియకుండా లేదంటే సంబంధిత శాఖ మంత్రికి తెలియకుండా కింది స్థాయిలోనే ఇదంతా జరుగుతుందా?
ఏం లేదండి, అంత పెద్ద సీన్లు ఏం లేవు. ఇదో రొటీన్ రైడ్ అనాలి అంతే. నిజంగా అదైతే కనుక పెద్ద స్కెచ్నంతా బయట పెట్టి ఉండేవాళ్ళు కదా. ఏం లేదు. ఇప్పుడు ఏమవుతున్నదంటే ఈ మధ్య కాలంలో మామూలుగా ఇల్లు కొనుక్కున్నప్పుడు, స్థలం కొనుక్కున్నప్పుడు ఇట్లాంటి రిజిస్ట్రేషన్లే కాకుండా ఎనీవేర్ రిజిస్ట్రేషన్ ఉంది కదా, దాన్ని అడ్డం పెట్టుకుని ఈ మధ్యన కొత్తగా సంపాదించుకుంటున్నారు.
అవును.
ఎక్కడో ఉన్న భూమి ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసేస్తారు.
అవును. అవును.
తద్వారా మన భూమి మనకు తెలియకుండానే వేరే వాడికి అమ్ముడైపోతుంది.
అవును.
అట్లాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు యాజ్ ఫర్ నామ్స్ ఏమైపోయింది, అది క్యాన్సిల్ చేయమని అప్లికేషన్ పెట్టుకునేది అయింది కానీ వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు లేవు. అది పెట్టాల చట్టంలో.
అదే. అవును.
వాళ్ళది కాని స్థలం వాళ్ళకి రిజిస్టర్ చేశారంటే చేసిన వాడిని జైల్లో పెట్టాలా, 10 ఏళ్ళు జైలు శిక్ష తక్కువ కాకుండా పెట్టాలా సదరు అధికారిని.
అవును.
అప్పుడు తప్పు చేయడానికి భయపడతాడు. కానీ అదేదో టెక్నికల్ ఎర్రర్ అన్నట్టు వాళ్ళ మీద ఏ యాక్షన్ లేకపోతే జస్ట్ అదేంటని నోటీసు, ఆ రిజిస్ట్రేషన్ క్యాన్సిలేషన్ అధికారం కూడా మళ్ళీ లేదు వాళ్ళకి.
అవును.
ఇక అక్కడ మోసం ఎక్కడ జరుగుతుంది, ఇక మనం కోర్టుల చుట్టూ తిరగాలి వీళ్ళు చేసే తప్పు. మేబీ ఇట్లాంటివి బాగా పెరిగినాయట ఈ మధ్యన.
అంతే, చాలా మంది తిరుగుతున్నారు అలాగే. అవును, సివిల్ డిస్ట్రిబ్యూట్స్.
అందుమూలంగా ఏసీబీ రైడ్ ఏదో చేస్తుంటారు. ఎవరు చాలా మంది కంప్లైంట్లు ఇచ్చారట, దాని మీద వెళ్ళి రైడ్ చేశారట.
అంటే వీళ్ళ ఆంధ్రజ్యోతి ఒక వెర్షన్ రాసింది ఏంటంటే, ఎవరో ఒక ఉన్నత స్థాయి అధికారి, ఒక అధికారి ఉన్నాడు, ఆ ప్రముఖ పుణ్యక్షేత్రమైన జిల్లా అది, అంటే ఇంకా ఏ జిల్లా అది ఎవరికి తెలుసు, చిత్తూరు తిరుపతి ఏంటనేది, అక్కడ ఆ అధికారి మొత్తం చేస్తున్నాడు, దాని గురించి గుట్టు అంత రెట్ అయింది అనేది. అంటే నిజంగా ఏదైనా దీని వెనక ఒక కోణం ఉంది. అందుకే ఒకేసారి అంటే 1-2 ఆఫీసులో దాడి చేయడం అంటే ఓకే, ఒకేసారి 12 ఆఫీసుల మీద ఏకకాలంలో తనిఖీలు చేశారు అంటే ఏదో ఉండి ఉండదా?
అప్పుడు అక్కడ తిరుపతిలోనే పట్టుకోవాలి కదా, మిగతా ఎందుకు ఉంటుంది. ఇంకోటి అధికారిని ఇప్పుడు ఎవరినో బ్లాక్మెయిల్ చేస్తున్నట్టు వీళ్ళు ఆ వార్తలు.
అంతే కదా.
బేసిక్గా ఒకటే, ఇప్పుడు పోయినా అతని ఇష్యూని పట్టుకుంటే సరిపోతుంది కదా, ఇవన్నీ ఎందుకు అప్పుడు ఈ రైడ్స్ అని ప్రాక్టికల్గా. ఇప్పుడు ఇవన్నీ ఏమంటారంటే సర్ప్రైజ్ రైడ్స్ అంటారనమాట, ఆకస్మిక తనిఖీలు లాంటిది అది.
అది కూడా రాశారుగా, ఆ అధికారి మీద అలా ఆల్రెడీ యాక్షన్ తీసుకుంటే ఏదో 1.5 కోట్లకి ఎంతో సెటిల్ చేసుకున్నాడు, అందువల్ల అతని విషయం బయటికి రాలేదు కింద స్థాయి.
అదే వీళ్ళు ఏంటంటే బాబు గారికి వచ్చే క్రెడిట్ కూడా జడగొడతారు, అంతకు మించేం లేదు. వీళ్ళ దాంట్లో వీళ్ళ వల్ల బాబు గారికి వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఉపయోగం కానీ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళంత తలనొప్పి ఇంకోటి లేదు ఆయనకి.
వీళ్ళతోనే పెంట. ఇప్పుడు ఆ సాంబా మాట్లాడేదో, వెంకటకృష్ణ మాట్లాడేదో, వీళ్ళు మాట్లాడేటటువంటి మాటలు చూడండి, తుఫాన్ని అటు తరిమేస్తాం, ఇటు తరిమేశారు, ఇట్లాంటి మాటల వలన ఆయన కామెడీ అయిందా, ప్రయోజనం అయిందా బాబు గారికి? లేదు.
అంటే ఓవర్ క్రెడిట్ ఇద్దాం అనుకుంటారు పాపం.
ఇప్పుడు ఇట్లాంటి దిక్కుమాలిన వార్తలు రాయడం వల్ల ఏమైనా ప్రయోజనం ఉంటుందా దాంట్లో? ప్రతిదానికి ఒకటి అంటగట్టేసి ఏదేదేదో చెప్పేసేసి గవర్నమెంట్ డెవలప్మెంట్ గురించి ఓ అతిగా రాసినా కూడా ఎవడు పట్టించుకోడు. ఇప్పుడు అది రాస్తారు, ఏది ప్రతిపక్షాన్ని తిడతా రాయడం, ప్రతిపక్షాన్ని పార్టీ తిట్టాలి, మధ్యలో నువ్వే వాడు గొట్టంగడివి, పేపర్ తిట్టడం ఏంటి?
అవును.
చెట
మొన్న ఆ మధ్య నెల్లూరులో ఒక మహిళా నాయకురాలని ఇలాగే రాశారు. ఆమె మొత్తం చక్రం తిప్పారు. ఓకే, ఆమె చివరి బయటకు వచ్చారు, అది పెద్ద కేసు అయింది, ఇష్యూ అయింది. అంటే ఏ లోపాలను ఎత్తి చూపిస్తున్నారా, లేదంటే ప్రభుత్వాన్ని అలర్ట్ చేస్తున్నారా, ఇలాంటి అధికారులని నిజంగా బయటకు తీసే ప్రయత్నం ఏమన్నా చేస్తున్నారా?
ఏమీ ఉండదండి ఇవన్నీ. ఇప్పుడు అమ్మాయిది ఏమైందని కేసు అరెస్టు అయిపోద్ది, బయటకు వస్తే మళ్ళీ అమ్మాయి అక్కడే కూర్చుని వార్నింగ్లు ఇస్తుంది, ఆడనేసేస్తాం ఈడనేసేస్తాం అని చెప్పేసి.
అదే అదే.
ప్రాక్టికల్గా ఇవన్నీ ఏంటంటే జస్ట్ దాన్ని ఏమంటారు, కవరప్ కథలు తప్పించి ఏం లేవు పేపర్లో. ఇది మామూలు రైడు, స్టే ఒకేసారి సర్ప్రైజ్ చేద్దామని చూస్తారు అన్ని చోట్ల. ఏమి ఎక్కడా కూడా లక్షల్లో రాలేదు. 10,000 నుంచి 75,000 అంటే చాలా చిన్న బేరం అని అర్థం. రిజిస్ట్రేషన్ ఆఫీసులో అంత తక్కువ అమౌంట్ అంటే రిజిస్ట్రేషన్ పెద్దగా జరగట్లేదని అర్థం, అంటే వ్యాపారాలు సరిగ్గా జరగట్లేదని అర్థం ఒక రకంగా చెప్పాలంటే.
అదే అదే అది అది అవును.
వీళ్ళు దీనికి ఏదో లింకులు రాసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. ప్రాక్టికల్ పాయింట్ అలా ఏంటంటే ఏసీబీతో నువ్వు యాక్షన్ తీసుకుంటాం వలన ఇప్పుడు పబ్లిక్లో పెద్ద రెస్పాన్స్ ఏమీ లేదు. ఎందుకంటే ఈ 2 రోజులు రిజిస్ట్రేషన్ చేసుకునేవాడు అదృష్టం, డబ్బులు తీసుకోరు, లంచం ఈ 2 రోజులు.
అంతేనా?
మళ్ళీ మూడో రోజు నుంచి మామూలే.
మళ్ళీ
ఇలా లంచం లేకుండా పని జరిగిందనుకోండి తర్వాత, అప్పుడు ప్రభుత్వాన్ని గుర్తుపెట్టుకుంటారు, అరే భలే చేశారు రైడ్లు, ఏసీబీ రైడ్ చేసేటప్పుడు భయపడ్డారు అని. అప్పుడు రెండోసారి మళ్ళీ వెళ్ళి పబ్లిక్ కంప్లైంట్ ఇచ్చుకుంటారు, ఇట్లా చేస్తున్నారండి అని చెప్పేసి. ఇప్పుడైతే పెద్దగా ఎవరు ఏమి నమ్మే పరిస్థితుల్లో లేరు.
సార్ ఒకటి ఓకే, ఈ దాడులు ఈ 12 రిజిస్ట్రేషన్ ఆఫీసుల మీద ఎక్కాలి ఇవన్నీ పక్కన పెట్టేస్తే రెవెన్యూ శాఖ కానీ, ఇప్పుడు ఈ సబ్ రిజిస్ట్రార్ ఈ శాఖలు కానీ, మున్సిపల్ శాఖ కానీ చాలా చోట్ల ఈ లంచం లేకుండా అయితే పని అవ్వదు. ప్రతి ఒక్కరు ఇచ్చుకోవాల్సిందే. ఇప్పుడు అంటే నారా లోకేష్ గారు లాంటి వాళ్ళు, లేదంటే పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళు ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళ లాంటి వాళ్ళు ఏమైనా ఇనిషియేట్ తీసుకుంటే నిజంగా కంప్లీట్ గా రూపు మాపకపోయినా ఒక 90% ఏమన్నా కంట్రోల్ చేయగలుగుతారా? లేదు ఎవరైనా ఇక ఇంతే, ఏ శాఖ అయినా ఇంతే అని అనుకోవాలి?
ఒక అద్భుతమైన ఇనిషియేటివ్ నాశనం చేశారు వీళ్ళు. ఇదివరకు అద్భుతమైన ఇనిషియేటివ్ ఏంటి, సచివాలయ వాలంటీర్ వ్యవస్థ. అక్కడ లంచం లేదే మనకి.
అవును అవును.
ఏ సర్టిఫికేట్, రెవెన్యూ సర్టిఫికేట్లు కావాలన్నా, ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్లు ఇవన్నీ కూడా తెచ్చిచ్చేవాళ్ళు కదా వాలంటీరు. డబ్బులు ఎప్పుడు తీసుకున్నాడు? ఏమన్నా అయితే గీతే మనం ప్రేమతో ఇస్తే తీసుకోవడమే, నాకు ఇంత ఇస్తేనే చేస్తానని ఎవడు అనలేదే అక్కడ.
అవును.
వీళ్ళు మనకు ఆ సహజసిద్ధంగా ఉన్నటువంటి గిఫ్ట్ మెంటాలిటీతో ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, ఇవ్వలేదని చెప్పను. అది తీసుకున్న వాళ్ళు కూడా పరిమితం మ్యాక్సిమం.
అవును. అంతే అంతేనా?
ఇప్పుడు మీలాంటోళ్ళు నాలాంటోళ్ళు వెళ్ళినప్పుడు లంచం డైరెక్ట్‌గా అడగలేరు.
హ్మ్.
ఈ మధ్యలో బ్రోకర్‌లే చేస్తారు పని.
అవును. హ్మ్. అవును. అవును. హ్మ్.
అదే వాళ్ళు డైరెక్ట్‌గా జనం వెళ్తే గనక ఆటోమేటిక్‌గా అడిగి తీసుకుంటారు అక్కడ. లంచం ఇంత అవుతదనేది.
హ్మ్.
అంతే సింపుల్ తేడా.
అవును.
ఇప్పుడు ఆ వ్యవస్థకి పరిష్కారమే jagan తీసుకొచ్చింది. సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ. అది తీసేసి వీళ్ళు వాట్సాప్ గవర్నెన్స్ అన్నారు.
హ్మ్.
ఇప్పుడు నేను వాట్సాప్ గవర్నెన్స్‌లో పెడతాను.
హ్మ్. హ్మ్.
ఒక బర్త్ సర్టిఫికెట్టు అవుతదా?
హ్మ్.
డెత్ సర్టిఫికెట్టు అవుతుందా?
హ్మ్. హ్మ్.
ఇది వ్యాలిడా?
హ్మ్.
నంబర్ 1. రెండోది, ఇప్పుడు మనం ఒక యూనివర్సిటీకి వెళ్తాం.
అవును.
ఒక మార్కు లిస్ట్ కావాలా? లేకపోతే ఒక టీసీ కావాలా?
హ్మ్.
ఒక దాన్నేమంటారు సర్టిఫికెట్ కావాలి మనం అక్కడ.
హ్మ్.
దాన్ని ఇది ఉంటది కదా!
హ్మ్. హ్మ్.
పట్టా.
ఆ! హ్మ్. ఆ!
ఆహ్, ఇవి కావాలి.
అవును. హ్మ్.
ఇవి మనం ఎప్పుడో తీసుకుని ఉంటాం.
హ్మ్. అవును.
తర్వాత ఇవాల్టి డేట్లతో అంటే పోయి ఉంటామో లేకపోతే ఇంకోటి కావాల్సొచ్చింది.
మళ్ళీ కావాలి. అది 6 మంత్సే పనిచేస్తది. అయి తీసుకున్నా మళ్ళీ తీసుకోవాలి.
ఆ! అది.
హ్మ్.
అప్పుడు కావాలి అన్నటువంటిది అడుగుతాము.
హ్మ్. హ్మ్.
యూనివర్సిటీ చుట్టూ 4, 5 రోజులు తిరగాల.
అవును.
నువ్వు పెట్టే వాట్సాప్ లిస్ట్‌లో అది పెట్టేస్తే జస్ట్ నేను నా హాల్ టికెట్ నెంబర్ ఉంటది.
హ్మ్. హ్మ్.
నా ఇయర్ నెంబర్ ఉంటది కదా!
అవును.
ఇప్పుడు మీరు ఆస్తి పన్ను గాని, కరెంటు బిల్ గాని కట్టేటప్పుడు ప్రత్యేకించి మనం అసెస్మెంటే లేకపోయినా పేరు కొట్టిన వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్. అవును. ఆ సర్వీస్ నంబర్ కొట్టినా వచ్చేస్తది. హ్మ్.
సర్వీస్ నెంబర్ కొట్టిన వస్తాయి.
హ్మ్.
లేకపోతే సర్వీస్ నెంబర్ గుర్తు లేకపోతే పేరు కొట్టిన వచ్చేస్తాయి.
హ్మ్.
డీటెయిల్స్‌తో సహా.
హ్మ్. హ్మ్.
కట్టేస్తున్నాం కదా! అట్లాగే మార్కు లిస్ట్ మన పేరు లేకపోతే మన నెంబర్ కొట్టగానే మార్కు లిస్ట్ వచ్చేస్తే మనం శుభ్రంగా తీసేసుకోవచ్చు కదా!
అవును.
కాపీ కొట్టేసుకునేసి.
అవును. అవును.
ఈ సర్వీస్ ఏమైనా పెడుతున్నారా?
హ్మ్. హ్మ్.
బర్త్ సర్టిఫికెట్, డెత్ సర్టిఫికెట్ డైరెక్ట్‌గా వచ్చేసేటటువంటి పరిస్థితి ఉందా వీటిట్లో?
లేదు. హ్మ్. హ్మ్.
అట్లాగే ఈ ఎన్కంబరెన్స్ సర్టిఫికెట్స్ ఉంటాయి.
హ్మ్. ఈసీ. హ్మ్.
ఈసీ.
హ్మ్. అక్కడ రిజిస్టర్ ఆఫీస్‌కెళ్ళి అప్లై చేసుకోవాలి.
తర్వాత సక్సెసర్ సర్టిఫికెట్ ఉంటాయి.
హ్మ్.
చనిపోయినప్పుడు ఎవరన్నా మనిషి చనిపోయిన తర్వాత ఎవరి వారసత్వం అన్నట్టు. ఇవన్నీ ఆన్‌లైన్‌లో చేసేయచ్చు కదా!
హ్మ్. అవును. హ్మ్. Family certificates. హ్మ్.
ఫ్యామిలీ సర్టిఫికేట్ ఇవన్నీ ఎందుకు చేయలేకపోతున్నాం మనం?
హ్మ్. హ్మ్.
అది మొన్నటిదాకా వచ్చిన ఒక వ్యవస్థ బావుందది. అది తీసేసి మళ్ళీ వీళ్ళు లంచాలు తీసుకునే పరిస్థితి తెచ్చిపెట్టాం మనం.
హ్మ్. అవును. అంటే ఈ డైరెక్ట్ చేసేస్తే కొంతమంది అధికారులకి అధికారాలు కట్ అయిపోతాయి కదా!
అసలు jagan మీదన తీవ్ర ద్వేషం అదే గదా ప్రభుత్వ ఉద్యోగులకి.
ఇప్పుడు పొలానికి.
అందరూ అనుకుంటున్నట్టు ఆ పెన్షను అది ఒక పార్ట్ అందులో.
హ్మ్.
అసలు గొడవేంటి?
అవును. హ్మ్.
లంచం తినే అవకాశం లేకుండా చేశాడు. సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ వచ్చిన తర్వాత లంచం లేదు.
మెయిన్ అది.
5 ఏళ్ల పాటు లంచం లేకుండా బతకడం అంటే గాలి పీల్చుకోవడానికి ఇబ్బంది పడ్డటువంటి ఫీలింగ్ ఆళ్ళకి.
హ్మ్. హ్మ్. అవునా?
ఎందుకని? ఎట్లా లేస్తా ఇప్పుడు ఒక రిజిస్ట్రేషన్ ఆఫీసు అంటే అప్పుడు రిజిస్ట్రేషన్ దగ్గర అయితే తిన్నారు. అది కూడా తగ్గించబోయాడు jagan.
హ్మ్.
ఏది సచివాలయాల్లో పెట్టేసి.
అవును. అవును.
ఒక రిజిస్ట్రేషన్ ఆఫీసులో రోజుకి ఒక 1.5 లక్ష 2 లక్షలు తినటం అనేది కామన్ అక్కడ.
అవును. హ్మ్.
రిజిస్టర్ స్థాయి అధికారి.
అవును. హ్మ్.
కింద ఉన్నటువంటి వాళ్ళకి వచ్చేటప్పటికి ఇక 10,000 నుంచి 25,000 వాళ్ళకి గిట్టుబాటు అయ్యేది.
అవును. అవును. ఇంక రిజిస్ట్రేషన్‌లు ఎక్కువుంటే ఇంకా ఎక్కువుంటది.
5 సంవత్సరాల పాటు అంత డబ్బులు లేవంటే వాళ్ళ జీతం వాళ్ళకి వచ్చేస్తుంది.
హ్మ్.
ఇవి లేవంటే ఎట్లాగాళ్ళు?
అవును. ఇది అడిషనల్.
అడిషనల్ బెనిఫిట్స్ ఇవన్నీ.
ఆ!
హ్మ్. హ్మ్.
అట్లాగే ఈ మున్సిపాలిటీలు, కార్పొరేషన్‌లు నేను చెప్పిన ఇట్లాంటి బర్త్‌లు, డెత్‌లు ఇట్లాంటి సర్టిఫికెట్‌లన్నిటికి ప్రతి దాంట్లో సంపాదన లేని వ్యవస్థ లేకుండా చేశారు ప్రభుత్వ రంగ వ్యవస్థలు.
హ్మ్. హ్మ్. అవును.
అవన్నిటి jagan ఆపాడనే కదా jagan మీద మంట.
అవును. అధికారుల కోపం.
సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ వచ్చాక కోపం అంతా కూడా అదే కదా!
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు అందుకని అసలు ఆ ప్రయత్నం కూడా చేయట్లేదు. గొడవే లేకుండా. వాట్సాప్ గవర్నెన్స్ అంటున్నారు కానీ సరే చూద్దాం, రేపేదో 700, 800 సేవలతో బాగు చేస్తాం అంటున్నారు కదా!
హ్మ్.
అప్పుడన్నా పోనీ సరిగ్గా వస్తుందని చూద్దాం.
హ్మ్. ఆల్రెడీ వాట్సాప్ గవర్నెన్స్ ఎప్పుడో మొదలైపోయింది. కానీ దాన్ని ఎంతవరకు ఎంతమంది
దాంట్లో ఇప్పటిదాకా బిల్లులు చెల్లింపు గవర్నెన్స్ తప్పించి ఏం లేదు. కరెంటు బిల్లు కడతానికేనూను, ఆస్తి పన్నులు కట్టడానికి.
హ్మ్. అంటే కరెంట్ బిల్లులకి లేదంటే రైల్వే టికెట్లు తీసుకోవడానికి వాట్సాప్ గవర్నెన్స్ లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు.
<laughs> అదే కదా అనేది.
దానికి చాలా మార్గాలు ఉన్నాయి, చాలా యాప్లు ఉన్నాయి. కాకపోతే ప్రభుత్వం నుంచి అందాల్సినవి అందితేనే కదా ఇవి. ఈ మీరు అన్నట్టు ఆ సర్టిఫికెట్లు ఇవన్నీ అవి లేనప్పుడు ఇంకెందుకు?
అదే కదా చెప్తుంది. నేను చెప్తున్నది అదే. అవి చెయ్యడం అనేది చేసి చూపించాలి వీళ్ళు. అవును.
ఉమ్, ఉమ్. అంటే ఒకటి సార్, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడో కొండల్లో ఉన్న గూడెంలో ఇప్పుడు పవర్ తీసుకొచ్చారు, అక్కడ కరెంట్ వేయించారు అనేది ఓకే, మంచిదే. అంటే అలాంటి వాళ్ళు ఏమన్నా ఇనిషియేట్ తీసుకుంటే కంప్లీట్ గా ఈ లంచాలు లేని సమాజాన్ని ఆపలేమా? అంటే ఇది లోకేష్ గారు తలుచుకున్న వీళ్ళు కన్నా వాళ్ళ దృష్టికి వెళ్ళదా?
చెప్పాను కదా!
ఇలాంటివి పట్టించుకోరా?
సచివాలయ వ్యవస్థ అనేది ఒకటి తెచ్చిపెట్టేస్తే దాన్ని చెడగొట్టారు. తీసేశారు.
అవును.
వీళ్ళేంటంటే ప్రభుత్వ ఉద్యోగులు తింటేనే మనల్ని అడ్డుకుండా ఉంటారు అనేది వీళ్ళ ఫీలింగ్.
అవును. అంటే తినాలా వాళ్ళు?
ప్రభుత్వ ఉద్యోగుల్ని తిననీయాలి. వాళ్ళు తింటే మన రాజకీయ నాయకులు తిన్నాళ్ళు పట్టించుకోరు అప్పుడు. ఇబ్బంది పెట్టినా పట్టించుకోరు వాళ్ళు.
ఉమ్, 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 ఉమ్.
వాళ్ళకి జీతాలు లేట్ అయినా పట్టించుకోరు.
అంటే ఒక రకంగా వాళ్ళు తినమని అవకాశం ఇచ్చేది ప్రభుత్వమేనా?
అంతే కదా!
పై స్థాయి నాయకులైనా, మంత్రుల స్థాయి వాళ్ళైనా?
అంతే.
దాన్ని అయితే అరికట్టలేం ఇప్పట్లో.
అంతే.
రైట్, చూద్దాం. మొత్తానికి లంచాలు లేని వ్యవస్థ, లంచాలు లేని సమాజం ఉండాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. కానీ అది సాధ్యం అవుతుందా అంటే ఇప్పుడు ఈ రిజిస్ట్రేషన్ శాఖ, సబ్ రిజిస్టర్ ఆఫీసుల దగ్గరికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయించుకునే వాళ్ళు ఖచ్చితంగా తెలుస్తుంది అది సాధ్యమా కాదా అనేది. కానీ సాధ్యం చేసి చూపిస్తే కనుక ఖచ్చితంగా ప్రభుత్వాన్ని అప్రిషియేట్ చేస్తారు సాధారణ ప్రజలందరూ. ఆ దిశగా ప్రయత్నాలు జరిగితే చూద్దాం.